ఛానలుకి స్వాగతం. సింహరాశి వారికి దైవరుణ శాపం వెంటాడుతుంది. అందుకే లైఫ్ సెటిల్ లేదు, సక్సెస్ లేదు, సంతోషం లేదు. అయితే సింహరాశివారు దైవరుణ శాపం నుండి బయటపడటానికి ఏం చేయాలి? ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా తెలుసుకుందాం. వీడియోని అస్సలు మిస్ కావద్దు. అలాగే వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది.
శ్రీ మైసమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా అమ్మవారి ముందు ప్రత్యేకంగా గవ్వలు వేసి జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, అనుకున్న పనులు కాకపోవటం, కోర్టు సమస్యలు, సంతానం లేకపోవటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. తీరని సమస్యలకు ప్రత్యేకంగా పూజలు కూడా చేయబడును.
ఇక వివరాల్లోకి వెళ్తే కనుక మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వ ఫల్గుని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు ఉత్తర ఫల్గుని ఒకటవ పాదంలో జన్మించిన వారు సింహరాశికి చెందుతారు. ఇది జ్యోతిష్య చక్రంలో ఐదవది. ఈ రాశికి అధిపతి సూర్యుడు. ఈ సింహరాశి వారి యొక్క మనస్తత్వాన్ని మనం చూసినట్లయితే క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు కూడా అధిక ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. అలాగే వంశ ప్రతిష్ట, కుల గౌరవాలకు కూడా ప్రాధాన్యతను ఇస్తారు. కానీ ఇతర కులమత వర్గాలను మాత్రం ద్వేషించరు. ఈ సింహరాశి వారిని భయపెట్టి లొంగదీసుకోవటం అనేది దాదాపు అసాధ్యమనే చెప్పుకోవాలి. తాము నమ్మిన విషయాలు ఇతరులు నమ్మినా నమ్మకపోయినా కానీ లక్ష్యపెట్టరు. అలాగే వృత్తి ఉద్యోగాల రీత్యా అజ్ఞాతవాసం చేయాల్సిన పరిస్థితులు కూడా వీరి జీవితంలో ఎదురవుతూ ఉంటాయి. వీరి అంచనాలు తొంభై శాతం నిజమవుతాయి. కానీ వైఫల్యం చెందిన పది శాతం మాత్రం పెద్ద నష్టాన్ని కలిగిస్తాయి. ఈ సింహరాశి వారి యొక్క జీవితాన్ని చూసినట్లయితే అభివృద్ధి సాధించాలి అన్న తపన వీరిలో అధికంగా ఉంటుంది. ఆ తపన వీరిని సుఖ జీవితానికి దూరం చేస్తుంది. వ్యక్తిగత ప్రతిష్టకు కూడా ప్రాధాన్యతను ఇస్తారు. ఈ సింహరాశి వారు నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారు. ఎందుకంటే సింహం అంటే జంతు సామ్రాజ్యానికి రాజు కాబట్టి రాజులాగే వీరు కూడా నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారు. సింహరాశిలో జన్మించిన వారు రాజకీయ నాయకులుగా ఎదిగే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. అయితే ఈ సింహరాశి వారిని దైవరుణ శాపం వెంటాడుతుంది. అందుకే లైఫ్లో సక్సెస్ అనేది లేకుండా పోతుంది. లైఫ్ సెటిల్ కావడానికి ఎన్ని రకాల ప్రయత్నాలు చేసినా కానీ ఆ ప్రయత్నాలు ఫలించటం లేదు. ఆఫర్స్ వచ్చినట్లుగా వచ్చి చేతుల వరకు వచ్చి చేజారిపోవటం, ఇటువంటి పరిస్థితులను సింహరాశివారు అనుభవిస్తూ ఉన్నారు. దీనికి కారణం దైవరుణ శాపం. మీరు గత జన్మలో చేసిన పాపకర్మల ఫలితం కావచ్చు, లేకపోతే ఈ జన్మలో చేసిన పాపకర్మల ఫలితం కావచ్చు, ఈ దైవరుణ శాపం మిమ్మల్ని వెంటాడుతుంది. అందుకే ఎన్ని ప్రయత్నాలు చేసినా కానీ కెరియర్కి సంబంధించి మీ యొక్క లైఫ్లో సెటిల్మెంట్ అనేది లేకుండా పోయింది. అలాగే వ్యాపార జీవితంలో ముందుకు ఎదగాలని ప్రయత్నం చేస్తున్న వారు కూడా ఎన్నిసార్లు వ్యాపారాన్ని ప్రారంభించినా, నూతన వ్యాపారాలు మొదలుపెట్టినా కానీ లాభాల కంటే ఎక్కువగా నష్టాలు చవిచూడటం, అలాగే కొన్ని రోజులు వ్యాపారం సజావుగా సాగినట్లే అనిపిస్తుంది. తర్వాత వ్యాపారాన్ని విస్తరించాలి అనుకుంటారు, కానీ మొదటికే మోసం వచ్చే పరిస్థితులు కనిపిస్తూ ఉంటాయి. అంటే అంటే వారి యొక్క వ్యాపారం అభివృద్ధి చెందటం అటుంచి నష్టాలుగా మారే అవకాశాలు కూడా ఉంటాయి. ఈ విధంగా వీరి యొక్క జీవితంలో కెరియర్కి సంబంధించి అలాగే వారి యొక్క ఆర్థిక స్థితికి సంబంధించి అనేక రకాల సమస్యలు వారిని వెంటాడుతూ ఉంటాయి. అప్పులు చేయాల్సిన పరిస్థితి వస్తుంది. సంపాదించిన డబ్బు నిలువ ఉండదు. అలాగే ఎంత సంపాదించినా కానీ ఇంకా సాధించాలి అనే తపనతో సంపాదిస్తూనే ఉంటారు, కానీ డబ్బు నీళ్లలాగా ఖర్చవుతూ ఉంటుంది. అటువంటి పరిస్థితులు ఈ యొక్క సింహరాశి వారు ఎదుర్కొంటున్నట్లయితే దానికి కారణం దైవరుణ శాపం. ఈ దైవరుణ శాపమే మిమ్మల్ని వెంటాడుతుంది. కాబట్టి మీ జీవితంలో ఈ విధంగా సక్సెస్ అనేది లేదు, సంతోషం అనేది లేదు, లైఫ్లో సెటిల్మెంట్ అనేది కూడా లేకుండా పోతుంది. మానసిక ప్రశాంతత ఉండదు. ఎన్నిసార్లు మీరు గొడవల జోలికి వెళ్లకూడదు అనుకున్నా కానీ ఏవో ఒక రకమైన గొడవల్లో ఇరుక్కోవటం, అలాగే గొడవల జోలికి వెళ్లకూడదని ఎంత ప్రయత్నం చేసినా కానీ ఆ విధంగా పరిస్థితులు అన్ని కూడా మిమ్మల్ని గొడవల్లోకి లాక్కెళ్లటం, ఇటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉంటాయి. అలాగే కుటుంబ సభ్యులతో కూడా విభేదాలు రావటం, జీవిత భాగస్వామితో, తోబుట్టువులతో, అలాగే తల్లిదండ్రులతో, సంతానంతో విభేదాలు తలెత్తటం, మనస్పర్ధల కారణంగా వారిని దూరం పెట్టాల్సిన పరిస్థితులు రావటం, మానసికంగా ప్రశాంతత లేకపోవటం, అనారోగ్య సమస్యలు మిమ్మల్ని వెంటాడటం, ఈ విధంగా సింహరాశి వారు ఎవరైతే ఇటువంటి బాధలను అనుభవిస్తున్నారో దానికి కారణం దైవరుణ శాపం. ఆ దైవరుణ శాపం మీరు చేసినటువంటి పాపకర్మల ఫలితంగానే ఈ సమయంలో ఈ విధంగా మీ జీవితంలో సక్సెస్ లేకుండా, సంతోషం లేకుండా, లైఫ్ సెటిల్ లేకుండా ఎన్నో రకాల ఇబ్బందులను మీరు ఎదుర్కోవలసి వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా దైవరుణ శాపం నుండి మీరు బయటపడటానికి దైవారాధన అనేది చాలా ప్రాముఖ్యమైంది. మీ ఇష్టదైవాన్ని ఆరాధించటంతో పాటు శివ భగవానుణ్ణి కూడా నిత్యం స్మరించాలి. ఆ శివనామస్మరణతో మీకు వీలైనంత సమయాన్ని గడపాలి. అప్పుడు ఖచ్చితంగా ఆ శివ భగవానుడి యొక్క ఆశీస్సులు మెండుగా మీకు లభిస్తాయి. అలాగే దైవారాధనతో పాటుగా దాన ధర్మాలు కూడా చేయాలి. ఎందుకంటే ప్రార్థించే పెదవుల కంటే సాయం చేసే చేతులే చాలా గొప్పవి అనే నానుడి మనం చాలాసార్లు వినే ఉంటాం. కాబట్టి మనం చేసేటటువంటి దాన ధర్మాలు మన జీవితంలో అద్భుతమైన ఫలితాలను కూడా మనకు అందిస్తాయి. ఆ పుణ్య ఫలితం మనకు అనేక రెట్లుగా లభిస్తుంది. కాబట్టి మీరు ఈ యొక్క దైవరుణ శాపం నుండి బయటపడటానికి దాన ధర్మాలు కూడా చేయాలి. ఈ విధంగా దాన ధర్మాలు చేయాలి, శివారాధన చేయాలి. ప్రతి శుక్రవారం రోజు ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని ఆరాధించాలి. ఇంకా మరెన్నో శుభ ఫలితాలు మీరు పొందుకుంటారు. అలాగే వీలైతే అనాథాశ్రమానికి వెళ్లి అక్కడ ఉన్న పిల్లలకి, పెద్దలకి, వృద్ధులకి మీ శక్త్యానుసారం ఏదైనా సహాయం చేయండి. వారికి తీరని కోరికలు ఏవైనా ఉంటే దాన్ని తీర్చడానికి మీకు శక్తి ఉంటే కనుక ఆ కోరికలను తీర్చడానికి ప్రయత్నం చేయండి. అలాగే మీ యొక్క పితృదేవతలు ఎవరైతే ఉన్నారో, అంటే మీ యొక్క ఇంట్లో మరణించిన వారు పెద్దవారు ఎవరైతే ఉన్నారో వారికి చేయాల్సినటువంటి తర్పణాలు కానీ శ్రాద్ధకర్మలు ఎటువంటి కార్యక్రమాలైనా సరే ఏ లోటు లేకుండా చేసుకోవటం అనేది కూడా చాలా ఉత్తమం. ఈ విధంగా మీరు మీరు చేయాల్సినటువంటి బాధ్యతల విషయంలో, మీరు చేయాల్సినటువంటి కార్యక్రమాల విషయంలో ఏదైనా లోటు జరిగితే మాత్రం అది దైవరుణ శాపంగా మారుతుంది. అలాగే మీ పితృదేవతలు కూడా మీ పైన ఆగ్రహాన్ని చూపిస్తారు. ఈ విధంగా మీ జీవితంలో అనేక రకాల సమస్యలను మీరు ఎదుర్కోవలసి వస్తుంది. కాబట్టి సింహరాశి వారు ఈ విషయాన్ని గమనించాలి. ఖచ్చితంగా దైవరుణ శాపం నుండి బయటపడటానికి కేవలం దైవారాధన చేస్తే సరిపోదండి, దాన ధర్మాలు చేయాలి. ఈ దాన ధర్మాల వల్లనే మనం అనేక రకాల శుభ ఫలితాలను, పుణ్య ఫలితాన్ని పొందుకుంటాం. కాబట్టి ఖచ్చితంగా సింహరాశి వారు దైవరుణ శాపం నుండి బయటపడటానికి, వారి లైఫ్ సెటిల్ కావటానికి, వారి జీవితంలో సక్సెస్తో ముందుకు దూసుకుని వెళ్ళటానికి ఈ విధంగా అవసరాల్లో ఉన్నవారికి మీ శక్తి అనుసారం ఏదైనా సహాయం చేయండి. ఆ పుణ్య ఫలితం ఖచ్చితంగా మీకు దక్కి తీరుతుంది. అలాగే సింహరాశి వారు మెడలో కాకి రంగు దారానికి రాగి నాణ్యాన్ని తగిలించి ధరించడం వల్ల అదృష్ట ఫలితాలను పొందుకుంటారు. ఈ హారం మీకోసం డబ్బును ఆకర్షిస్తుంది, మిమ్మల్ని ఆర్థిక విషయాల్లో కూడా విజయవంతం చేస్తుంది. అలాగే ఏదైనా ముఖ్యమైన పనిని ప్రారంభించే ముందు, అలాగే శుభ సందర్భాల్లో ప్రధాన పనులకు హాజరయ్యే ముందు తీపి పదార్థాలను స్వీకరించండి. మీ ఆర్థిక స్థితిని బట్టి అవసరమైన వారికి పాలు కాని, బియ్యం కాని మరియు వెండిని కాని దాతృత్వంగా దానం చేయండి. ఈ విధంగా చేస్తే కనుక ఖచ్చితంగా దైవరుణ శాపం నుండి మీరు విముక్తి పొందుకుంటారు. అలాగే ఎవరి నుండి ఏ వస్తువు కూడా ఉచితంగా స్వీకరించకూడదు. ఎంత చిన్నదైనా సరే ఏదో ఒకటి మీరు తీసుకున్న దానికి బదులుగా ఇవ్వటానికి ప్రయత్నం చేయండి. ఈ విధంగా ఏదో ఒకటి బదులుగా ఇవ్వటాన్ని మీ జీవితానికి సంబంధించిన శాశ్వత అలవాటుగా కూడా చేసుకోండి. హామీలు లేదా వాగ్దానాలు చేసే ముందు జాగ్రత్తగా ఉండండి. మీరు మీ వాగ్దానాలను నెరవేర్చడంలో విఫలమైతే మీరు చాలా ఇబ్బందులు మరియు కష్టాలను ఎదుర్కొంటారు. కాబట్టి మీరు నెరవేర్చగలదాన్ని మాత్రమే వాగ్దానం చేయండి. వారానికి ఒకసారి, ముఖ్యంగా ప్రతి శనివారం చీమలు, క్రిమి కీటకాలు తినటానికి వివిధ రకాల ఆహార ధాన్యాలను పొదల్లో వేయండి. ఇది మీకు చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. రాగి రేకుపై చెక్కిన శని యంత్రాన్ని శక్తివంతం చేసి నిత్యం పూజించండి. మీ జీవితంలో సకల శుభాలు మీరు పొందుకుంటారు. అలాగే వివాహిత జంటలు తమ వైవాహిక జీవితంలో శాంతి, సామరస్యం మరియు సహనాన్ని అలవర్చుకుని నిత్యం పాటించాలి. అలాగే మీ ఇంట్లో శ్రీ యంత్రాన్ని పూజించండి మరియు దాని ముందు నెయ్యి దీపాన్ని ఖచ్చితంగా వెలిగించండి. ఇది మీ చుట్టూ ఉన్న ప్రతికూల శక్తిని తొలగిస్తుంది. అలాగే ముఖ్యమైన మరొక విషయం, సింహరాశివారు సూర్యోదయానికి ముందే మేల్కొని ఉదయించే సూర్యుని ప్రార్థించి ఉదయించే సూర్యుడికి నీటిని సమర్పించండి. ఎందుకంటే సింహరాశికి పాలక గ్రహం సూర్య భగవానుడు కాబట్టి ఈ విధంగా ప్రతిదినం మీరు సూర్య నమస్కారం చేసి అర్ఘ్యం సమర్పిస్తే, అంటే నీటిని సమర్పిస్తే కనుక మీ జీవితంలో ప్రతికూలంగా ఉన్న ప్రతి అంశం కూడా అనుకూలంగా మారుతుంది. లైఫ్ సెటిల్ అవుతుంది. సక్సెస్, సంతోషం అనేవి మిమ్మల్ని వెతుకుంటూ వస్తాయి. కాబట్టి చూశారు కదండి, ఖచ్చితంగా ఈ పనులు చేయండి. మీరు కోల్పోయిన వాటిని దక్కించుకుంటారు. ఆర్థికంగా మెరుగైన ఫలితాలు పొందుకుంటారు. మీ జీవితంలో మీరు ఏదైతే సాధించాలి అనుకుంటున్నారో దాన్ని ఖచ్చితంగా సాధించగలుగుతారని చెప్పటంలో ఎటువంటి అతిశయోక్తి కూడా లేదు. చూశారు కదండి, ఈ సింహరాశి వారికి దైవరుణ శాపం వెంటాడుతుంది కాబట్టి అందుకే లైఫ్లో సెటిల్ లేదు, సక్సెస్ లేదు, సంతోషం లేదు. కాబట్టి ఈ విధంగా ఎన్నో రకాల సమస్యలను వీరు ఎదుర్కొంటున్నారు. కాబట్టి వాటికి కారణం ఏంటి, అలాగే ఎటువంటి దాన ధర్మాలు కానీ, ఎటువంటి కార్యక్రమాలు కానీ, ఎటువంటి పరిహారాలు, ఎటువంటి దేవతారాధన చేయటం వల్ల సింహరాశివారు దైవరుణ శాపం నుండి విముక్తి పొందుకుంటారు. ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.